నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇటు tdp మద్దతు కేంద్రంలో బీజేపీకి అవసరం, దానిని నొప్పించకుండా అడుగు ముందుకు వేయాలి, కొంత మెప్పిస్తూనే ఒప్పించి తమ పనిని పూర్తి చేసుకోవాలనేది ఇవాళ ఖచ్చితంగా బీజేపీ యొక్క స్ట్రాటజీ. అలాగని పార్టీకి విధేయులైనటువంటి వారిని ఎంపిక చేయాలి. ఇక శాసన మండలిలో కూడా ఏ ఒక్కటి ఖాళీ అయినా కూడా అది కూటమి ఖాతాలోనే పడుతుంది. స్థానిక సంస్థలు కానీ లేదంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలను పక్కన పెడితే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగినటువంటి ప్రతిసారి కూడా కూటమి అభ్యర్థి దానిని సొంతం చేసుకుంటారని ఖచ్చితంగా చెప్పుకోరు. ఎందుకంటే భారీ మెజార్టీ కూటమి సొంతం ఉంది కాబట్టి. సో ఇప్పుడు గవర్నర్ కోటా ఎమ్మెల్సీలు ఖాళీ అయినా అన్ని కూటమి ఖాతాలోనే పడతాయి. సో ఇప్పుడు బలాబలాలను చూస్తే ఒక్క ఎమ్మెల్సీ పోస్ట్ కూడా వైసీపీకి ఈ 5 ఏళ్లలో కూడా దక్కే అవకాశాలు కనుచూపు మేరలో కనిపించట్లేదు. అయితే ఇవాళ వైసీపీ 11 స్థానాలే కొంత గెలిచి మైనారిటీలో ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి స్పష్టంగా కూటమి హవా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే భవిష్యత్తులో కూడా ఖాళీ అయ్యే పోస్టులను కూడా మిత్రపక్షాలు కూడా పంచాల్సినటువంటి పరిస్థితి టీడీపీది. Janasena బీజేపీ కూడా 29 స్థానాల్లో గెలవడంతో ఇవాళ వాటికి కూడా కొంత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, చంద్రబాబు కాదని తమ అభ్యర్థులను కూడా బరిలో దింపనటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. అదే సమయంలో ఖాళీ అవుతున్నటువంటి పోస్టుల్లో కొన్ని Janasena కు మరికొన్ని బీజేపీకి విధిగా పొత్తు ధర్మంలో భాగంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు Janasena విషయంకి వచ్చేసరికి అది పూర్తిగా pawan kalyan నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది ఎవరికి కేటాయించాలనేది. ఇక ఆయన నిర్ణయమే ఫైనల్ కావడంతో ఆయన అనుకున్న వారికి ఎమ్మెల్సీ ఛాన్స్ దక్కుతుంది ఆ పార్టీ వాళ్ళకి. ఇక tdp సంగతి చెప్పాల్సిన పని లేదు. ఖచ్చితంగా గత ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల కోసం కష్టపడినటువంటి నేతలతో పాటు సామాజిక వర్గాల సమతూకంతో చంద్రబాబు ఎమ్మెల్సీ పదవులకు ఎంపిక చేస్తారు, ఆయన స్టైల్లో ఆయన ముందుకెళ్తారు. సో ఇక వీరిద్దరి విషయంలో ఒక స్పష్టత అయితే ఉంది, ఏది tdp అండ్ Janasena. ఇక నెక్స్ట్ అంతా ఇప్పుడు డిస్కషన్ అంతా బీజేపీకి సంబంధించి. అంటే ఆ రెండు పార్టీల్లో ఆజావాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు వాస్తవానికి, కానీ బీజేపీ అందుకు పూర్తి వ్యతిరేకం. కేంద్ర నాయకత్వ నిర్ణయం మేరకే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక కూడా ఉండే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. అయితే శాసన మండలి అంటే కొంత విధేయత, ట్రాక్ రికార్డును ఖచ్చితంగా చూస్తారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో నర్సాపూర్ పార్లమెంట్ సీట్ను శ్రీనివాస్ వర్మ పార్టీని నమ్ముకున్నందుకే ఆయన కేటాయించారు. అలాగే ఆయన మంత్రి పదవి విషయంలో కూడా సత్యకుమార్ పేరు ఖరారైందంటే ఖచ్చితంగా అది కమలం పార్టీలో ఆయనకున్నటువంటి ట్రాక్ రికార్డును చూసే అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు మిగిలినటువంటి నేతలను పక్కన పెట్టి వీరిద్దరిని ఎంపిక చేసింది అంటే ఖచ్చితంగా తాము పార్టీ విధేయులకు జెండా మార్చకుండా ఏళ్ల నుంచి భుజాన మోసినటువంటి నేతలకే ప్రియారిటీ ఇస్తారనేది ఇవాళ కేంద్ర నాయకత్వం చెప్పకనే కొంత ఆ పదవులు కేటాయించి చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బీజేపీకి భవిష్యత్తులో దక్కే ప్రతి పదవిలో కూడా కూర్చుండబోయేది పార్టీలో మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి నేతలే అని కూడా ఖచ్చితంగా వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ పరిస్థితుల్లో మాజీ బీజేపీ అధ్యక్షులు సోము వీర్రాజులకు ఎమ్మెల్సీ పదవి రావచ్చని అంచనాలు పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాల్లో వినపడుతున్నాయి. ఆయన ఇటీవల రాజమండ్రి అసెంబ్లీ సీటు ఆశించి కొంత దక్కనటువంటి పరిస్థితి. దీంతో ఆయన మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయలేదు. పార్టీ సుదీర్ఘ అనుబంధంతో పాటుగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కూడా ఆయనకు ఉంది కాబట్టి సో ఇప్పుడు సోము వీర్రాజుకి ఆర్ఎస్ఎస్ కొంత అండ ఉండటంతో ఖచ్చితంగా ఆయనకు ఎమ్మెల్సీ పదవి దక్కే అవకాశాలు ఉన్నాయని టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. అలాగే మరో నేత బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా రేసులో ఉండటం ఖచ్చితంగా గ్యారంటీగా వారి ఇరువురికి పదవులు వస్తాయంటున్నారు. ఇక విష్ణువర్ధన్ రెడ్డి కూడా హిందూపూర్ పార్లమెంట్ స్థానం, కదిరి అసెంబ్లీ స్థానాన్ని ఆశించి కొంత భంగపడ్డారు. కానీ వాళ్లకు పోటీ చేసే అవకాశం దక్కలేదు. వీరంతా గత ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళే. దీంతో ఇవాళ భవిష్యత్తులో ఖచ్చితంగా కూటమి తరఫున బీజేపీకి దక్కే ఎమ్మెల్సీ స్థానాలకు వీరిద్దరి పేర్లు ఖరారు అవటం గ్యారంటీగా కనిపిస్తోందనే ఒక చర్చ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినిపిస్తుంది. ఒకరు ఉభయ గోదావరి జిల్లాకు చెందినటువంటి వారు, మరొకరు రాయలసీమ ప్రాంతం చెందినటువంటి వాళ్ళు కావడంతో అది కూడా కొంత ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా ఖచ్చితంగా కొంతమంది చెప్తున్నటువంటి మాట. మొత్తం మీద విష్ణువర్ధన్ రెడ్డికి కూడా కొంత అధిష్టానం అండదండలు ఉన్నాయి. మరోవైపు కొంత వెంకయ్య నాయుడుకు సంబంధించినటువంటి కొంత సన్నిహిత సంబంధాలు ఆయన కూడా ఉన్నాయి. మరోవైపు అధిష్టానం దగ్గర కూడా కొంత మంచి పేరుండటం, లాయల్గా ఉండటం, పార్టీ వాయిస్గా ఇప్పటికే కొద్ది సంవత్సరాలుగా పార్టీ కోసం అహర్నిశలు పార్టీ వాయిస్గా, పార్టీ గొంతుకగా మీడియాలో కూడా తరచూ మాట్లాడటం, మరోవైపు ప్రతిపక్షాలకు కొంత గట్టిగా కౌంటర్ ఇస్తుండటం, ఇట్లాంటి సందర్భాల్లో సోము వీర్రాజుతో పాటు విష్ణుకు కూడా కొంత మంచి అవకాశాలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వీరిరువురు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఖచ్చితంగా ఎమ్మెల్సీలు అవ్వడానికి నక్కతోక తొక్కినట్టుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు సోము బ్యాచ్కి ఖచ్చితంగా కూడా ఎమ్మెల్సీ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయంటే కనుక మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.